విశాఖలో నిర్వహించిన బిఎన్ఐ సదస్సులో మాప్రేమ సంస్థ ఫౌండర్ తోట ముకుందు మాట్లాడుతూ మాప్రేమ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పలు సేవా కార్యక్రమాలను వివరించారు ఈ సందర్భంగా బిఎన్ఐ సంస్థ ప్రతినిధులు మాప్రేమ సంస్థ చేస్తున్న సేవలను కొనియాడారు And we adopted an underprivileged school where 90 fishermen, uh, people who are with single mothers and uh, the fathers who are uh, in a drunken state. So we have been serving the people for the last 15 years. Any donations to the charity are having ATG, 12A and CSR, tax exemption benefits. And since the financial year is about to close, uh, entrepreneurs can make the best use of it. And thank you, Ankur Jainji. He has supported our foundation with his valuable donation within no time. ఆ గి రిస్పాండెడ్ ఇన్ సపోర్ట్ టు ద కాస్ట్ థాంక్యూ మోహన్. ది మా ఫౌండేషన్ యాక్టివిటీస్ హౌ వి హావ్ కెప్ గ్రోయింగ్ ఫర్ ద పాస్ట్ 15 ఇయర్స్ సర్వింగ్ ద పీపుల్ అనేది ఈ ఏబీ అనేది ప్రెజెంట్ చేస్తుందండి. ఫ్రమ్ ద చైల్డ్ హుడ్ వి స్టార్టెడ్ విత్ బుక్ పార్సెల్ స్పెసిఫికేషన్ అండి. స్టూడెంట్స్ ఆల్ టుగెదర్ వి యూజ్డ్ టు పూల్ అ పాకెట్ మనీ ఎక్స్‌పెండిచర్ అండ్ తల్లి తండ్రులు ఇచ్చినవంటి 100 రూపీస్ 200 రూపీస్ అందరూ కూడా క్యూములేటివ్ గా కలెక్ట్ చేసి

In 2010, when I was in tenth so I was a school captain then. So, the camps which we organize in the slums, Sunday every month we organize medical camps. During pandemic, uh, when people were uh, not able to get food, sanitizers, medicines, ration, idea of uh, going and distributing the food and ration needs. Here, Sunday we teach them tailoring. అండ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఎవరైతే అనాథలు ద దోల్డ్ పీపుల్ అండ్ డిసేబుల్ హోట్ గెట్ రేషన్ రేషన్ ఆన్ మంత్లీ అండి విద్యామృతం అండర్ ప్రివిలేజ్ కిడ్స్ హూ కెనాట్ గో టు అవర్ స్కూల్ బికాస్ ఆఫ్ ల్యాక్ ఆఫ్ ఫైనాన్షియల్ ఫండ్స్ వాళ్ళ బుక్స్ యూనిఫామ్స్ వాళ్ళకి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ అవసరాలన్నీ కూడా త్రూ క్లస్టర్ గ్రూప్స్ అండి యూత్ టుగెదర్ లైక్ ఫోర్ మెంబర్స్ టు ఫార్మ్ ద క్లస్టర్ గ్రూప్ అండ్ వీ యూస్ టు పే డైరెక్ట్లీ టు ద స్కూల్స్ అండి రైతులు అపెండ్ చేసి కౌస్ ని వదిలేస్తారో సో వాళ్ళ దగ్గర వి గో అండ్ రెస్క్యూ దిస్ కౌస్ అండి అండ్ ఇది మేల్ కాఫ్స్ మేల్ కాఫ్స్ ని జనరల్ గా స్లాటర్ హౌసెస్ పంపిస్తారండి ఎందుకంటే వాళ్ళ నుంచి మిల్క్ రాదు కాబట్టి దే నెగ్లెక్ట్ దెమ్ బట్ అలాంటి అబెండన్ కౌస్ అన్నిటిని కూడా కాఫ్స్ దగ్గర చేసి మా స్పేస్ లో గోషాలు కూడా పెట్టడం జరిగింది అండి దిస్ పార్టీ అండి I stood as an MP from Vishakhapatnam and my uh, party election symbol and raincoat. So, several activities, whatever, uh, uh, and these are all our volunteers who stood like pillars and, uh, for my social work journey. So, this is a, a small AV. Financial year is coming, uh, ending open candidate. We gave tax exemption benefits through ATG, 12A, and CSR. ఎంటర్ప్రీనర్స్ కెన్ సేవ్ ట్యాక్స్ అండి బై డొనేటింగ్ ఇట్ టు చారిటీ అండి అండ్ పొలిటికల్ పార్టీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ ఎక్సిబిషన్ సో రెండు రకాలుగా కూడా ఐ కెన్ బి ఆఫ్ హెల్ప్ టు యూ అండి అండ్ సిన్స్ బీన్ ఇన్ మార్కెట్ సర్వింగ్ ఫర్ ద పాస్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఐ హావ్ కాంటాక్ట్ బేస్ ఆఫ్ ట్వంటీ థౌసండ్ కాంటాక్ట్స్ అండి నా వాట్సాప్ కాంటాక్ట్స్ ఎనిమిది వేల ఐదు వందల మంది ఉన్నారు అండ్ ఫేస్బుక్ లో ఐదు వేల ఐదు వందల మంది ఉన్నారు సో మీరు ఏ అవసరమైనా ఎనీథింగ్ రామకృష్ణ గారు నాకు అసలు ఈ ప్లాట్ఫామ్ ఉంటుంది అనేది కూడా తెలియదు అండి బట్ హీ వెంటో Uh, making me join into BMA Champions.